Priyamma kitchen స్వాగతం. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో, నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో కామెంట్ ద్వారా చెప్పండి. స్వీట్ తినాలనుకున్నప్పుడు ఇలా స్వీట్ ఈజీగా ఇంట్లోనే చేసుకోండి. నోట్లో వేసుకుంటే వెన్నెలాగా కరిగిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీనికి ఎలా చేయాలో, దీని ప్రాసెస్ ఏందో చూద్దాం. ముందుగా ఒక కప్పు బియ్యం పిండి తీసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు బెల్లం పౌడర్ తీసుకోవాలి. స్వీట్నెస్ ఎక్కువగా తినేవాళ్ళు ఒక కప్పు బెల్లాన్నైనా తీసుకోవచ్చు. ఒక క్రీమ్ చాక్లెట్ బిస్కెట్స్ తీసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కడాయి పెట్టుకోవాలి. 2 కప్పుల పాలు వేసుకొని ఇలా మరుగుతుండాలి. ఈ మరిగేలోపు ముందుగా తీసుకున్న బిస్కెట్ ప్యాకెట్ని అందులో నుంచి బిస్కెట్స్ అనేది తీసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. మీకు నచ్చిన ఎనీ క్రీమ్ బిస్కెట్ ప్యాకెట్ అయినా చాక్లెట్ బిస్కెట్ అయినా తీసుకోవచ్చు. ఇలా పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనం పెట్టుకున్న పాలు కూడా బాగా మసిలిపోతాయి. అనేది బాగా మసులుతుంటే ఒక కప్పు బియ్యం పిండి, అలాగే ఇంతకుముందు గ్రైండ్ చేసుకున్న బిస్కెట్ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకొని మెల్లగా నిదానంగా కలుపుకోవాలి. ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకోవాలి. విస్కర్తోనైనా కలుపుకోవచ్చు. ఇలా బాగా కలుపుతుంటే ప్యాన్కి అనేది సపరేట్ అవుతుంది. ఇలా మెల్లగా ఓపికతోని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటుంటే ప్యాన్కి అనేది సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ అవ్వగానే గ్యాస్ అనేది ఆఫ్ చేసుకొని ఒక చిన్న ప్లేట్ తీసుకొని దాంట్లోకి ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకోవాలి. ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఇది కొంచెం చల్లారేంతసేపు ఒక 15 నిమిషాలు అనేది పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుంటే అది పిండి అనేది చాలా మెత్తగా అవుతుంది. మనం మిగతా ప్రాసెస్ చేసుకోవడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇలా కొంచెం సేపు ఉంచిన తర్వాత కొంచెం చల్లారిపోతుంది. చల్లారిన తర్వాత కొంచెం గోరువెచ్చగా పూర్తిగా చల్లారంతసేపు ఉంచకుండా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఇలా చిన్నగా పిండి అనేది కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న బౌల్స్ అనేది చేసుకోవాలి. మనకు కొంచెం నచ్చిన సైజులో కొంచెం చిన్న చిన్నగా బౌల్స్ చేసుకోవాలి. మీకు బౌల్స్లా కాకుండా మీకు నచ్చిన షేప్ అయినా చేసుకోవచ్చు. బౌల్స్ చేసుకుంటే చాలా ఈజీగా అవుతుందని బౌల్స్ లాగా చేస్తున్నాను. పిండికి సైడ్లు కానీ ఎక్కడ కానీ ఇలా పగుళ్ళు అనేది లేకుండా చాలా స్మూత్గా చిన్న చిన్న బౌల్స్ లాగా చేసుకోవాలి. ఇలా స్మూత్గా చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడే పాకంలో వేస్తే ఇవనేది విరిగిపోకుండా ఉంటుంది.
పగుళ్ళు ఉంటే పాకంలో వేయగానే అన్నీ ఇలా పగిలిపోతాయి. ఇలా మనకు కావాల్సిన అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం పౌడర్ అనేది వేసుకున్న తర్వాత 2 కప్పుల వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం కరిగేంతసేపు బాగా గంటెతోని కలుపుకోవాలి. ఇలా కలుపుతుండగానే ఒక యాలకులు అనేది వేసుకోవాలి. యాలకులు వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది కాబట్టి యాలకులు వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంతసేపు మాత్రమే ఉంచుకోవాలి. పాకం అనేది ఏ పాకం రానవసరం లేదు. బెల్లం ఇలా బాగా కరిగిపోయిన తర్వాత ఇలా కొంచెం బాగా మసులుతుంది. ఇలా మసులుతుండగానే గ్యాస్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకుంటే ఏంటంటే మనం ఇంతకుముందు చేసుకున్న బాల్స్ అనేది మెల్లగా వేసుకోవాలి. హైలో పెట్టుకుంటే బాల్స్ వేసేటప్పుడు పాకం అనేది పొంగిపోతుంది కాబట్టి సిమ్లో వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా మెల్లగా వేసుకోవాలి. ఇలా బౌల్స్ అన్నీ వేసుకున్న తర్వాత గ్యాస్ అనేది హైలో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత గంటతోని మెల్లగా ఆ బాల్స్ని అటు ఇటు జరపాలి. ఇలా జరిపి హైలో పెట్టుకుంటే త్వరగా అయిపోతుంది. అలాగే పాకం కూడా బాల్స్కి త్వరగా పడుతుంది. ఈ పాకం అంతా ఇంకిపోయేంత వరకు ఉంచుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ ఇలా ఉంచితే పాకం అనేది ఈజీగా ఆ బాల్స్కి పడుతుంది. మధ్యలో గంటతోని కదపకుండా కడాయినే కొంచెం అటు ఇటు జరపాలి. అలా అయితే బౌల్స్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఈ రెసిపీ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే స్మూత్గా ఉంటుంది. నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది. మీరు బెల్లం ప్లేస్లో షుగర్ అయినా వాడచ్చు. ఇలా ఒక 10 మినిట్స్ తర్వాత పాకం అనేది పూర్తిగా బౌల్స్కి అనేది బాగా పడుతుంది. ఈ రెసిపీ అనేది ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. ఎలా ఉందో కామెంట్ ద్వారా చెప్పండి. ఇలా మెల్లమెల్లగా అటు ఇటు జరుపుకోవాలి. ఇలా కొద్దిసేపు అయిన తర్వాత పాకం అనేది ఇలా అంతా బాల్స్కి అనేది పడుతుంది. బాల్స్ కలర్ కూడా చాలా చేంజ్ అయిపోతాయి. ఇలా పాకం అంతా బాగా పట్టింది కాబట్టి గ్యాస్ అనేది ఆఫ్ చేయాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక గిన్నెలో వేసుకోవాలి. బాగా వేడి మీద ఉంటే అవి తినడానికి టేస్ట్ అనేది బాగుండదు. కొంచెం చల్లారిన తర్వాత తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నీ ఒక గిన్నెలో పెట్టుకున్న తర్వాత దాని మీద ఏదైనా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయినా ఇలా ఇలా దాని మీద వేసుకుంటే చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు.